అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు వచ్చిన వారు మార్పులు చేర్పులు ఏదైనా చేసుకోవాలనుకుంటే ఈ తేదీ లాస్ట్ అండి. ఈ తేదీలోకి చేసుకోకపోతే మీకు రేషన్ కార్డు రద్దు అయ్యే అవకాశం ఉంది. అలాగే రేషన్ సంబంధించి మీకు ఎటువంటి వస్తువులు ఎవరు పథకాలు కూడా అనర్హులు అనమాట. సో ఏంటి అనే వివరాలు వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. నా వెనకాల ఏంటి కొత్తగా ప్రొడక్ట్స్ కనబడుతుంది అనుకుంటున్నారు కదా, సో నేను కొత్తగా ఒక షాప్ ఓపెన్ చేయడం జరిగింది, ఆన్లైన్లోను అలాగే ఆఫ్లైన్లో కూడా అమ్మడానికి. So unique trending Instagram trending products అయితే మీకు అమ్మబోతున్నాను అనమాట. సో ఇక్కడ లింక్ ఉంది కదా, ఇక్కడ మీరు ఛానల్ ఉంది కదా చూడొచ్చు, లేదా ఫోన్ నెంబర్ ఉంది కదా దానికైనా మీరు వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే పెట్టుకోవచ్చు. సో మీకు ఏ వస్తువు కావాలన్నా ఉందా లేదా నేను చెప్తాను, క్యాటలాగ్ కూడా యాడ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు
మన వీడియోలోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది, చిన్నదనమాట, ఏటీఎం కార్డు సైజులో. సో ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఉపయోగాలు ఏంటంటే చాలా మందికి వేలు ముద్రలు పడతలేదు. ఈ వేలు ముద్రలు పడకపోవడంతో చాలా మందికి రేషన్ అయితే తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అలాంటి వారికి జస్ట్ ఈపోస్ మిషన్ అంటే రేషన్ డీలర్ దగ్గర ఉన్నటువంటి వేలు ముద్ర మిషన్ దగ్గర జస్ట్ ట్యాప్ చేస్తే చాలు, ఆ రేషన్ కార్డు అనేది అది క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసుకుని డీటెయిల్స్ అన్ని రావడం జరిగింది. తర్వాత మనకి ఎంత సరుకులు వస్తాయి, బియ్యం, పంచదార, కందిపప్పు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వడంతో చాలా మందికి కొన్ని తప్పులు దొరికినాయి. ఏంటంటే కొంతమంది పేర్లు తప్పులు వచ్చినాయి, కొంతమంది ఇంటి పేర్లు తప్పులు వచ్చినాయి, కొంతమంది వయసు తప్పుగా పడింది. ఇలా ఉంటే మనం మార్చుకోకపోతే రేపు అన్న రోజున పెన్షన్స్ కానీ దేనికన్నా పథకానికైనా అప్లై చేసుకుంటే వయసు సరిపోలేదు, ఇంటి పేరు మ్యాచ్ అవ్వట్లేదని డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంటుంది. అయితే ప్రభుత్వం నాదెండ్ల మనోహర్ గారు ఎవరైతే పౌర సరఫరాల శాఖ మంత్రి జనసేన నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారో వారు ఏం చెప్పారంటే, మీరు అక్టోబర్ ముప్పైలో కల్లా చూ చెప్తాను చూడండి, అక్టోబర్ ముప్పైలో కల్లా మీరు మీ మార్పులు చేర్పులు ఏమైనా తప్పులు వచ్చినట్లయితే మీ కార్డులో మీరు సచివాలయానికి వెళ్ళి చక్కగా దాన్ని అయితే మార్పులు చేర్పులు చేసుకోవచ్చు అనమాట. సో ఆ ముప్పై తేదీలో కంటే అక్టోబర్ ముప్పై, ఈ నెల ముప్పై కాదు, అక్టోబర్ ముప్పైలో కల్లా మీరు చేసుకోకపోతే మీరు రేషన్ కార్డులు రద్దే అవకాశం అయితే ఉంది. సో చాలా మంది అప్లై చేసుకుంటారు కనుక మీరైతే ఆలస్యం అయితే చేయొద్దు. మీకు సంబంధించినటువంటి పాత రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు అటాచ్ చేసి మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డులు, ఏజ్కి సంబంధించిన ప్రూఫ్లు సంబంధించి మీరు ఇచ్చినట్లయితే ప్రభుత్వం అయితే తీసుకుని మీకు మంచి పేర్లతోటి ఎడిట్ చేసి మరలా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ మరలా తప్పు వస్తే ప్రభుత్వం దాన్ని ఎడిట్ చేసే అవకాశం అయితే మ్యాక్సిమం కనబడుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, సో వాట్సాప్ ఛానల్ ఉంది దానికి, అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా ఉంది, డైరెక్ట్ మీరు కాల్ కూడా చేసి ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. Thank you.